Praise the Lord. Ongole మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా ముఖ్య గమనికండి. ఒంగోలు పట్టణంలో ఈ నెల 28వ తారీఖున జరగబోతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవాన్ని మరి ఆపివేయడం జరిగింది. కారణం ఏంటంటే మరి భయంకరమైన తుఫాను ఒంగోలు మరియు పరిసర ప్రాంతాల్లో ఉండడాన్ని బట్టి ఈ ఆరాధన మరి ఆపడం జరిగిందండి. మరలా తిరిగి ఈ ఆరాధన మరి నవంబర్ నెలలో రెండవ మంగళవారం అనగా నవంబర్ 11వ తారీఖు ఉదయకాలం 9 గంటలకు అదే అంబేద్కర్ భవన్లో మరలా జరగబోతుంది. మరి ఈ సమాచారాన్ని మీ బంధువులకు, స్నేహితులకు తెలియజేసి మీ కుటుంబాలతో అందరూ కలిసి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నామండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లారా, బాగున్నారు కదా? అలాగే ప్రతిదినం దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. దేవుడిచ్చే ప్రతి వాగ్దానం అవి ఎంతో కూడా ఖచ్చితమైనవి, నమ్మదగినవి. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఖచ్చితంగా మరి ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చే దేవుడై ఉన్నాడు కదండి. మరి ఈ దినం కూడా మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారు మరి వాగ్దానం కొరకు. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 19వ వచన చివరి భాగాన్ని చదువుకుందామండి. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగు చేసేదను. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కని మాట దేవుడు మాట్లాడుతున్నారు. ఏ ఏ దేశంలో మీరు అవమానము నొందిరో అక్కడ నేను మంచి పేరును, ఖ్యాతిని నేను మీకు కలుగజేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం వింటున్న మీరు మరి ఏ ఏ స్థలాల్లో, ఏ ప్రాంతాల్లో అవమానం పొందారో, ఈ బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, ఉద్యోగాలు చేస్తున్న దగ్గర, వ్యాపారాల్లో, మరి మీ కుటుంబీకుల మధ్య ఎక్కడైతే అవమానాలు పొందుకున్నారో, మరి ఎవరెవ్వరు మిమ్మల్ని అవమానపరిచి ఉన్నారో, మీ బంధువులే అవమానపరిచారా, మీ స్నేహితులే అవమానపరుస్తున్నారా, మీకున్న మరి పరిస్థితులను బట్టి అవమానపరుస్తున్నారేమో, ఒకవేళ నీలో టాలెంట్ లేకపోవడాన్ని బట్టి అవమానపరుస్తున్నారేమో, ఒకవేళ నీకేమీ లేదని అవమానపరుస్తున్నారేమో ప్రియ దేవుని బిడ్డ, ఆర్థికంగా ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉండడాన్ని బట్టి ఈ రోజున నీ స్నేహితులే నిన్ను అవమానపరిచి మాట్లాడుతున్నారేమో. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి నేను అవమానపరుస్తున్నా, ఏ స్థలంలో నేను అవమానపరుస్తున్నా, నీ దేవుడు నిన్ను చూస్తున్నాడా? ఆయన అంటున్నారు కదా, ఎక్కడ ఏ ఏ దేశంలో మీరు అవమానం పొందారో అక్కడే నేను మీకు మరి మంచి పేరును, ఖ్యాతిని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. నిజంగా ఎంత గొప్ప మాట కదా. ఎక్కడ నిన్ను అవమానపరిచారో, ఎక్కడ నిన్ను తృణీకరించారో, ఎక్కడ నిన్ను కించపరిచి మాట్లాడారో వారి మధ్య దేవుడు నీకు మంచి పేరు కలుగజేస్తానన్నాడు. నీకు అక్కడ ఖ్యాతిని ఇస్తానని ప్రభు అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మరి యోసేపును అవమానకరంగా మాట్లాడారు కదా వారన్నలే, ఎంతో కించపరిచి మాట్లాడారు, కలలుగానే వాడన్నారు, మరి ఎంతగానో అవమానపరిచారు. కానీ వారందరి ఎదుటే యోసేపును దేవుడు గొప్పగా రాజుగా అభిషేకించారు. మరి ఆ అన్నలే ఒక రోజున వచ్చి ఆ యొక్క యోసేపుకు సాగిలు పడుతున్నారు కదండి. మరి మన దేవుడు ఏదైనా చేయడానికి శక్తివంతుడు, గొప్ప దేవుడు. ఎక్కడ తృణీకారం ఎదుర్కొన్నావో, ఎక్కడ అవమానాలు ఎదుర్కొన్నావో అక్కడే నీకు మంచి మంచి పేరు రాబోతుంది, అక్కడే నీకు ఖ్యాతి దేవుడు కలుగు చేయబోతున్నాడు. నమ్ముతున్నావా? మరి ఈ వాగ్దానాన్ని నమ్మితే హృదయంలోకి రిసీవ్ చేసుకో. దేవా, నువ్వు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకే వందనాలు యేసయ్యా, నీకే thank you Jesus అని యేసయ్యకి thank చెప్పండి. ఈ వాగ్దానం రిసీవ్ చేసుకోండి, వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా నీకు మంచి పేరు ఇవ్వబోతున్నాడు, ఖ్యాతి ఇవ్వబోతున్నాడు. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you Father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. గొప్ప దేవానికి వందనాలు యేసయ్యా. ఈరోజు మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు అయ్యా. ఇదిగో నాయన, ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రియ తండ్రి నాయన, ప్రతి వారి అవమానాన్ని కొట్టివేసే దేవుడు ప్రభా. నీ బిడ్డలు ఎక్కడెక్కడ అవమానపరచబడి ఉన్నారో, ఎక్కడ తృణీకరించబడ్డారో, ఎక్కడ హేళన చేయబడ్డారో అయ్యా, అక్కడే మంచి పేరు ఇస్తానని, ఖ్యాతినిస్తానని మాట్లాడేవు కదయ్యా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనివ్వండి, మంచి పేరునివ్వండి, వారికి ఖ్యాతిని కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. యేసుక్రీస్తు నామములో వారి అవమానాలన్నీ తొలగిపోవును గాక, మంచి పేరు వారికి వచ్చును గాక, మంచి ఖ్యాతి వారికి కలుగును గాక. వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చేతి పనుల దగ్గర ప్రభా, వారి కుటుంబీకుల మధ్య, వారి బంధువుల మధ్య, వారి స్నేహితుల మధ్య వారికి మంచి పేరు వచ్చును గాక, మంచి ఖ్యాతి వారికి కలుగును గాక. మీరు ఈ కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ రోజు నాయన బలహీనమైన ప్రతి ఒక్కరిని బలపరచండి, రోగులు ఉన్న ప్రతి ఒక్కరూ ముట్టుకొనండి తండ్రి. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని ఆశీర్వదించి దీవించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.